Hi hello welcome back to my channel మా ANUSHA vlogs. ఇవాళ వీడియో ఏంటిదంటే మా నాన్న వాళ్ళకు సవారు ఉందన్నమాట. అదేనండి పీర్ల పండుగ కదా. ఇవాళ మా సవార్కు మట్టిలు చేస్తున్నాము. సవార్కు దండ వేయడానికి మా అమ్మ గగ్గరపత్తి తెంపుకొచ్చింది. అదేనండి సజ్జాకు, ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా సజ్జ ఆకులని సజ్జ గింజలని, అదే అన్నమాట. మేమేమో గగ్గరపత్తి అని అంటాము. అయితే ఆ గగ్గరపత్తిని మాల కట్టేసి దేవునికి వేస్తారు, తుర్కదేవునికి వేస్తారనమాట. సవార్ల గిన్నంగా వేస్తారు దండలు కట్టేసి. ఇప్పుడు అవి ఒక్కొక్కటి మొత్తం పెద్ద పెద్దగా ఉన్నాయి మండలు, అన్నీ చిన్న చిన్నగా చింపేసుకొని కాళ్ళతోటి మంచిగా కట్టాలన్నమాట. అయితే ఇప్పుడు సజ్జ విత్తనాలు చూపిస్తా చూడండి. అవి ఇట్లా ఒట్టిగా అయిన దాంట్లో సజ్జ విత్తనాలు వస్తాయి. అయితే ఇవి కొంచెం వర్షం పడ్డదనమాట. వర్షం పడడం వల్ల అవి చినుకులకు మెత్తగా అయినాయి అన్నమాట, ఒట్టిగా లేవు. ఆరితే గినంగా అందులో విత్తనాలు మంచిగా వస్తాయి అన్నమాట. అందుకే ఇట్లా ఏమంటారు, ఇట్లా చింపినా కానీ అది రావట్లేదు, విత్తనాలు కొన్ని వచ్చినాయి. ఇగో చూడండి రెండు మూడే కనిపించినాయి. ఈ వాటర్లో వేసుకొని తాగితే వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అన్నమాట, మంచిగా ఉంటుంది హెల్త్కి అన్నమాట. ఇంకా అవి సరిగ్గా రావట్లేదు, ఆ ఎండ పెట్టుకుంటే కనుక మంచిగా నీట్గా వస్తాయి. అట్లా ఎండిన తీసుకొని ఓ దగ్గర డబ్బాలో స్టోర్ చేసుకొని మనకు అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కొన్ని కొన్ని మొత్తం మండలన్నీ చిన్న చిన్నగా ఇరుసుకొని కాళ్ళతోటి మంచిగా మాల కట్టాలన్నమాట దేవునికి. కట్టేసి ఒక పెద్ద మాల కట్టాలి, రెండు మాలలు కట్టాలా. మాలలు కట్టేస్తున్న, కట్టడం అయిపోయింది. ఇక్కడ బయటకు వచ్చి చూసేసరికి మా అమ్మ మొత్తం అలికి సున్నంతో చినుకులు వేసింది అనమాట. తుర్కదేవునికి ఇంట్లో దేవుని దీపం పెట్టినా లేకపోతే ఏమైనా పాతీలు ఇస్తున్నా కానీ ఇట్లనే అలుక్కొని ఇట్లనే సున్నంతో చినుకులు ఇట్లా వేస్తారనమాట. ఇక్కడ మాలిజ చేయడానికే మా అమ్మ పిండి కలిపేసి పెట్టుకుంది. అది వరిపిండి అనమాట, మొత్తం వరిపిండి, ఏం కలపలేదు. స్టోర్ బియ్యం మొత్తం గిన్నె కాడ పట్టించుకొచ్చి ఇంకా సేమ్ రొట్టె ఎట్లా చేస్తామో మనం జొన్న రొట్టెలు అట్లనే చేయాలా. వేడి నీళ్ళు పెట్టుకోవాలా, కలిపేసుకొని రొట్టె చేసుకోవాలి. ఇంక మేము రొట్టెలు చేస్తుంటే వర్షం పడుతుంది. ఇంక మా హారికనేమో తనకి నచ్చినట్టు ఆట ఆడుతూనే ఉంది. ఇంకా రొట్టె చేసుకొని మంచిగా నీట్గా కాల్చుకోవాలన్నమాట. ఏమంటారు, మంచిగా అటు ఇటు మొత్తం ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. ఒకవేళ సరిగ్గా కాలకపోతే గినంగా మంచిగా ఉండదు అనమాట టేస్ట్ కూడా. ఇప్పుడు కాలింది కదా, రొట్టె వేడి వేడి ఉన్నప్పుడే బెల్లం తురిమేసి పెట్టుకున్నాం ఫస్టే. ఆ తురిమిన బెల్లాన్ని రొట్టె మీద వేసుకొని మడతలు వేసుకోవాలి. ఇట్లా మడత వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బెల్లం అనేది కరుగుతుంది అనమాట. వేడి మీదనే వేసుకోవాలన్నమాట. ఇట్లా వేస్తే కొద్దిసేపటికి బెల్లం లోపల వేడికి కరుగుతుంది. కొంచెం రొట్టె చల్లగా అయిన తర్వాత చింపుకోవాలి, చిన్న చిన్న పీసుల్లాగా చింపుకోవాలన్నమాట. చింపుకునేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే చేతులు కాలుతాయి కాబట్టి. ఆ బెల్లం అంటే ఆల్రెడీ రొట్టె వేడిగా ఉంది కదా, ఆ బెల్లం గిన్నంగా చేతులకు అట్లే అంటుకుంటుంది, బొగ్గలు ఉడుకొస్తే. అందుకే జాగ్రత్తగా కలిపేసుకోవాలి. మొత్తం అయిపోయింది, కలిపేస్తున్నాను.
ఇంక ఇప్పుడు ఏమంటే గగ్గరపత్తి ఉంది కదా, అది మాలిజలో ఉడక వేస్తారనమాట. గగ్గరపత్తి ఉడక చిన్న చిన్నగా చింపుకొని వేస్తున్నాము. ఇంకా కాగబెట్టుకున్న కొంచెం నెయ్యి వేసుకున్నాము. వేసేసుకొని కలిపేసుకోవాలి. అయితే సవార్ల కాడికి ముద్దలు కట్టి తీసుకుపోతారు. మాలిజ ముద్దలు కట్టాలి. ఇంట్లో మామూలుగా దేవుని దీపం పెట్టినప్పుడు ఏం చేయాలంటే మామూలుగా పెట్టాలన్నమాట. సవార్ల కాడికి ఎప్పుడు అయినా సరే ఇట్లా ముద్దలు కట్టుకొని తీసుకుపోతారనమాట. ఒక 5 ముద్దలు కట్టాలన్నమాట. ఇప్పుడు 5 ముద్దలు కట్టేస్తున్నాను. పోయినసారి నానమ్మ మా అమ్మ ఇద్దరు చేసిర్రు. ఈసారి నానమ్మ ఊరుకోవడం వల్ల నేను మా అమ్మ చేస్తున్నాము. మా నానమ్మ ఇట్లా బాగా కడుతుంది అన్నమాట ముద్దలు. ఇంకా అయిపోయింది అన్నమాట. ముద్దలు సపరేట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంట్లో కూడా దీపం ముట్టించినాము. దుర్గ దేవునికి దీపం ముట్టించి మాలీస దేవుని ముందర పెట్టినాము. పెట్టి పూజ చేసినాము. ఇట్లా మామూలుగా ప్లేట్లో పెట్టాలన్నమాట, కుళ్ళది పెట్టాలి. సవార్ల కాడికేమో ఆ మాలీస ముద్దలు తీసుకున్నాం సపరేట్గా. ఇంకా టెంకాయ, ఊదుబత్తీలు, గగ్గరపత్తి మాల తీసుకున్నాము. మా నాన్న, మా అన్నయ్య, మా అమ్మ, మా హారిక, ఇక్కడ మా హస్బెండ్ కూడా మిస్ అయ్యిండు అనమాట. ఇంకా సవార్ల కాడికి వచ్చినాము. వచ్చేసరికి ఇంకా ఒక్కొక్కటి అన్నీ లాడలు గినంగా కడుతున్నారు అనమాట. ఇంకొకటి మా అన్ననేమో పెద్ద పూలదండ తెప్పించిండు సవారుకు, అది కడుతున్నారు. ఇంకా ఇవేనన్నమాట సవారులు. ఇటు సైడ్ ఉన్నదేమో లాల్ సవారు, దాని పక్కననేమో పెద్ద సవారు. ఆ పూలమాల కట్టేదేమో చిన్న సరేత అంటారు. అటు సైడ్ రెండు అలిక్ బార్లు అంటారు. కొంతమంది ఏమో చక్కెర సవారు, కొంతమంది బెల్లం సవారు అని అంటారు. మీరు కూడా ఇట్లనే అంటారా మీ ఊర్లో కూడా లేదో కామెంట్ చేయండి. అయితే ఎప్పుడైనా సరే మట్కీలు ఇచ్చేటప్పుడు మా సవారు ఎత్తేటైనా గుర్రం అంటారు ఇటు మా దిక్కు. అయితే ఎప్పుడైనా సరే లోపల మా పాత ఇస్తుంటే దేవుడు వస్తుండే అనమాట. ఈసారి మాత్రము ఇంటి దగ్గర నుంచి దేవుడి మీదకి రావడం వల్ల ఇగో మొత్తం అలా చుట్టూ తిరుగుకుంటా అట్లే చేస్తారనమాట. ఇట్లా దేవుడి మీదకి వచ్చినప్పుడు గినంగా మనం అసలు ఎట్లా చూస్తామో మీరు కూడా అట్లే చూస్తారు. ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట. మస్తు మంచిగా అనిపిస్తుంది కదా. అనిపిస్తుందో లేదో కూడా చెప్పండి. ఒక పక్కనేమో వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. అలా అండ్ల కట్టెలు వేసిర్రు, అవి తడవకుండా మొత్తం కవర్ కట్టేసి పెట్టేసిర్రు అనమాట. అలా వాడతారు కదా ఇవాళ, అంటే ఏడుద్దుల చిన్న సరిగేత్తు మటికీల నుండి ఆ రోజు స్టార్ట్ చేస్తారనమాట అలా వాడడము. మస్తు మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా పీర్ల పండుగ అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చినాక లోపల ఉడక మట్కీలు చదివిస్తున్నారు, పాతేస్తున్నారు అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe my channel Anusha vlogs.